హాయ్ అండి, ఇప్పటి వరకు అయితే మ్యారేజ్ వీడియోస్ అయితే చూసారు కదా. ఇదైతే రిసెప్షన్ అనమాట. మా వారింటికి వెళ్ళిపోయిన తర్వాత అయితే చేసింది. ఇది బ్యానర్, మా రిసెప్షన్ చేసే ఫంక్షన్ హాల్ ముందు అయితే ఇలా బ్యానర్ కట్టేశారనమాట, చుట్టాలు రావడానికి గుర్తుపట్టి. ఇది ఫంక్షన్ హాల్ మా విలేజ్ సైడే ఉంటుందండి, కడ్తాల్ టోల్ గేట్ దగ్గర. ఇందులోనే మా చిన్నోడి బర్త్డే కూడా చేశామన్నమాట. ఇదే మా రిసెప్షన్ స్టేజ్. ఎలా ఉందో చెప్పండి. అందరికీ చాలా బాగా నచ్చిందనమాట స్టేజ్ అయితే, నాకు కూడా నచ్చింది. అనుకోకుండా ఈ స్టేజ్ సెలెక్ట్ చేసుకున్నా కూడా మా డ్రెస్సింగ్లో మ్యాచ్ అయిపోయిందనమాట. అది బాగా సెట్ అయిపోయింది మొత్తం. మా వారైతే ఎంతోమంది వస్తారని చెప్పేసి అయితే పెద్దదే బుక్ చేశారు. బట్ మా వారి చుట్టాలైతే కొందరే అనమాట. ఇంకా మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఆఫ్టర్నూనే అయిపోయింది. ఎంత తొందర రావాలనుకున్నా రాలేము కదా నిజంగా. మా భరత్ వీడియో చూడకపోతే చూసేయండి, నేనైతే లాంగ్ వీడియో పెట్టాను. మా మ్యారేజ్ కానీ భరత్ కానీ అన్నీ గ్రాండ్గానే జరిగాయి అన్నమాట, మా ఇష్టంగానే జరిగాయి అన్నీ. డ్యాన్స్ వేసుకుంటూ ఇంట్లోకి అయితే భరత్ అయిపోయిన తర్వాత మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే మిస్ అయిపోయిందనమాట. మేము రెడీ అయ్యి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. తర్వాత మా డాడీ వాళ్ళందరూ కూడా వచ్చేసారు మేము వచ్చిన తర్వాత. ఇంకా ఫైనల్లీ మేము స్టేజ్ పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇలా రెడీ అయిపోయి అయితే వచ్చేసాము. చెప్పాను కదండి పెళ్ళికి నా నేనే రెడీ అయ్యాను, నాకు ఎవరు రెడీ చేయలేదని చెప్పేసి. ఇంకా డిన్నర్కి కూడా నేనే రెడీ అయ్యాను అనమాట. అక్కడ కూడా రెడీ చేసే వాళ్ళు ఎవరు లేరు. మా చెల్లెలు వాళ్ళందరినీ రెడీ చేసి తర్వాత నేనైతే రెడీ అయ్యాను అనమాట. శారీ కట్టుకోవడానికి చాలా తిప్పలు పడ్డాము, తర్వాత సెట్ అయిందనమాట.